సపోజ్ చేయాలి. సో ఆయనకు ఒక ముగ్గురు సంతకాలు పెట్టిన మిగతా వాళ్ళు సంతకాలు పెట్టలేదు,
పెట్టకుండా వీళ్ళే అడ్డుకున్నారంటారు.
అడ్డుకున్నారు అంటున్నాడు. వాస్తవం ఇక అడ్డుకున్నారు అంటేనే మనకు బీజేపీ పార్టీ ఎంత అర్థమవుతుంది కదా.
అంటే అట్లా జరుగుతుంది, అట్లా అడ్డుకుంటారు.
జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇవాళ బీజేపీ కార్యకర్తలు, బీజేపీ పార్టీలో పనిచేసే సో సీనియర్లు, ఇప్పుడు ఇంటి గుట్టు మేనమామకు తెలుసు అంటారు. నేను కూడా పద్దెనిమిది ఏళ్ళు పనిచేసిన బీజేపీలో. ఎట్లా ఉంటుందంటే బీఫామ్ ఒకటికి ఇస్తారు, తెల్లారి మళ్ళీ అదే బీఫామ్ వాంచేతి ఇంకోనికి ఇప్పిస్తారు. That is B J P.
వాని చే వాని చేయనే వాని కన్నా పొడిచినట్టు.
కండ్ల పొడి చేస్తారు. అంటే ఏమంటారు అంటే, అరే ఇవాళ ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ సీటు ఆయనకి ఇద్దాం. ఎగ్జాంపుల్ చెప్తాను, అది బీజేపీ పార్టీ ఎంత ఘోరంగా ఉంటుందంటే నూట పంతొమ్మిది మన అసెంబ్లీ ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి కదా, అందులో తొంభై మూడు సీట్లు ఇతర పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళకే ఇచ్చారు.
బా ఇంతకాలం పార్టీ కోసం కష్టపడి పార్టీ జెండా మోసిన
పనిచేసిన వాళ్ళకి కాకుండా బయటికి వెళ్ళి ఎవడు వస్తాడో ఇవాళ ఆన్ రికార్డు నూట పంతొమ్మిది సీట్లలో తొంభై మూడు సీట్లు బయట వాళ్ళకే ఇచ్చారు. అంటే పనిచేసిన వాళ్ళు వాళ్ళ ఆశ ఏమైపోతుంది, వాళ్ళ అర్హతలు ఏమైపోతాయి, వాళ్ళు నమ్ముకున్న పార్టీ బలం ఏమైపోతుంది, వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోతుంది.
కష్టం ఏమైపోతుంది.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళంతా ముందు, అందుకే చెప్పినా నేను, ఏ పార్టీలో పనిచేసినా ఎట్లుంటుందో చెప్పలేం, కానీ ఇంట్లో పనిచేస్తే మనం గుట్టకు రాళ్ళు మోయాలి. వేరే పార్టీలో పనిచేస్తే గుట్టకెళ్ళో రాయి ఇంటికి తెచ్చుకోవచ్చు. కానీ ఇది చాలా విచిత్రమైన పార్టీ. ఖచ్చితంగా ఎవ్వరు నమ్ముకున్నా ఏం జరగాలో గదే జరుగుతుంది. ఇవాళ అధిష్టానం మా కాంగ్రెస్ పార్టీ మీద ప్రతి ఒక్కరు మాట్లాడతారు బీజేపీలో. కానీ ఇది చాలా విచిత్రమైన పార్టీ. ఖచ్చితంగా ఎవ్వరు నమ్ముకున్నా ఏం జరగాలో గదే జరుగుతుంది. ఇవాళ అధిష్టానం మా కాంగ్రెస్ పార్టీ మీద ప్రతి ఒక్కరు మాట్లాడతారు బీజేపీలో. ఇది లీపాపులో వస్తుంది, కవర్లలో వస్తుంది, అధ్యక్షుడు ఢిల్లీకి వెళ్ళి రావాలని. మరి ఇవాళ ఏమైంది? ఇలా ఢిల్లీకి వెళ్ళి చెప్పిన వాళ్ళనే పెట్టుకున్నారు కదా. అరే బీజేపీ అగ్రవర్ణాల పార్టీ, బీజేపీ హిందుత్వ పార్టీ పెట్టుకున్నారు. వీళ్ళు నలభై రెండు శాతానికి బీసీ డిక్లరేషన్లో కూడా మీరేమంటున్నారు, మేము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, స్థానిక సంస్థలకు పోదాం, ఎందుకు ఇయ్యాలని మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మెడలు విరుస్తున్నారు కేంద్రాన్ని. కానీ వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఏం చేసిర్రు, ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిని బీసీ చేయలేనోడు నలభై రెండు శాతం బీసీ దానికి ఎట్లా కొట్లాడతారు? అంటే హండ్రెడ్ పర్సెంట్ బీసీ వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ.
ముఖ్యమంత్రిని మేము అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిని బీసీ క్యాండిడేట్ పెడతామని చెప్పేసి మాట్లాడి, సో దానికి ఆశపడి ఇట్లా ఈటల రాజేందర్ వీళ్ళంతా కూడా కొంచెం ఎక్కువ పని చేసిర్రు, స్పీడ్గా పని చేసిర్రు.
అదే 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 అవును,
కానీ చివరికి కట్ చేస్తే, సీన్ కట్ చేస్తే మళ్ళీ ఓసీని పెట్టేసిర్రు.
ఓసీ వచ్చి కూర్చున్నాడు. నేను అదే అంటున్నా, కేవలం వీళ్ళు ఆశ చూపి మోసం చేసే పార్టీయే తప్ప ఎవరిని కూడా కడ వరకు తీసుకపోరు. వాళ్ళ బాధ్యతలు కావచ్చు, వాళ్ళ హక్కులన్నీ నెరవేర్చుకొని ఇయ్యరు. వాళ్ళకి ఏదైతే ఉంటుందో ఇలా రాష్ట్రంలో జరుగుతుంది. కొంతమంది కావలి కార్లు ఉన్నారు ముంగట, వాళ్ళు పక్కకు జరగరు, పార్టీ బాగుపడదు, రాష్ట్రంలో రాదు. ఇప్పుడు దాకా మీరు అన్న మాట అన్నారు చూసిరా, అది నిజంగా బుద్ధి లేని మాట, సిగ్గుమాలిన మాట. ఇక నీకు అధికారంలోకి రాకుండా ముఖ్యమంత్రికి ఎట్లయితావు అంటే ఏదైతే అమలుకు నోచుకోలేని వాగ్దానం ఇచ్చినట్టు వాళ్ళు, అంటే మేము అధికారంలోకి రాము, ఏంటంటే బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం.
మీకు ఇయ్యము.
నువ్వు అధికారంలోకి వస్తే కదా ముఖ్యమంత్రి ముచ్చట.
అధికారంలోకి రాంది బీసీని మేము ముఖ్యమంత్రి చేస్తామంటే ఎంత? మొన్న పెట్టిన మేనిఫెస్టోలో ఏం చేసిర్రు అంటే వాళ్ళకు తెలుసు ఇక్కడ ఆ నలుగురే ఉంటారండి ఈ పార్టీలో, ఆ నలుగురే అంతే.
ఆ నలుగురు అయితే రాజాసింగ్ ఇంకొక బాంబు ఏం పేల్చిందంటే తెలంగాణలో బిజెపి అధికారంలో రాకుండా అడ్డుపడేది బీజేపీలో ఉన్న పెద్దలే అన్నారు.
ఎస్ ఎస్ నాకు ఎవరు ఒక పెద్ద మనిషి మొన్ననే అన్నాడు, బీజేపీని బీజేపీ నాశనం చేసుకుంటుందంట, బీజేపీని ఎవరు నాశనం చేయరు. ఇవాళ వాళ్ళ పతనం స్టార్ట్ అయిపోయింది. ఇవాళ నిజంగా కూడా మనం మాట్లాడుకుంటే ఇవాళ రాష్ట్ర అధ్యక్ష పదవి ఈయన అడిగిండొచ్చు, రాజాసింగ్ గారు అడిగిండొచ్చు, దానికి కాకపోతే ఇంకెన్నో పదవులు ఇవ్వచ్చు.
అవును.
కానీ ఇవాళ వాళ్ళు ఏం చేసారు, సింపుల్గా రిజెక్ట్ చేసి ఆ స్టేట్ కౌన్సిల్ మెంబర్లు ఉంటారు, ఎవడు సంతకాలు పెట్టద్దా ఫోన్ చేసారు. అది స్వయంగా రాజాసింగే చెప్తున్నాడు కదా, అది పక్కకు పోయినా అంటే ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయి ఒక ముగ్గురు స్టేట్ కౌన్సిల్ మెంబర్లనే సంపాదించుకోగలిగిండు, ఏడు మందిని కూడా సంపాదించుకోగలగలేకపోయిండు.
అవును. అవును.
అంటే ఆయనకు సంతకం పెడితే ఎక్కడ అధ్యక్ష పదవి పోతుందో. ఇలా నిజంగా కూడా పైన ఆయనకు యోగి తర్వాత మోడీ ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందుకంటే ఇదే రెండు వేల పంతొమ్మిదిలో ఏకైక ఎమ్మెల్యే అంటే బీజేపీ పార్టీ పరువును కాపాడిన మొగోడు.
అవును.
నేను ఆయన అధ్యక్ష పదవి ఇచ్చినందుకో ఇయ్యనందుకో నేను మాట్లాడట్లేదు, కనీసం ఆ పార్టీ గౌరవం ఏదైతే కాపాడిండో దానికి సరిపడ గౌరవం ఇస్తే అయిపోతుండే. పార్టీ గౌరవం ఏదైతే కాపాడిండో దానికి సరిపడ గౌరవం ఇస్తే అయిపోతుండే. మీకు బీఆర్కే న్యూస్కు తెలియాల్సిన విషయం ఏంటంటే ఆయన అడిగింది సింపుల్గా హైదరాబాద్ అధ్యక్ష పదవి అడిగిండు. అది ఇయ్యనికి కూడా ఈ పెద్ద మనుషులు ఆయనకు లైన్ క్లియర్ చేయలే. అంతేకాకుండా ఇయ్యాల ఆయన అంత పెద్ద బీజేపీ ఆఫీస్ అది సొంతంగా కట్టుకున్నారు, ఆ ఆఫీస్లో ఆయనకు ఒక క్యాబిన్ లేదు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేల క్యాబిన్లు లేవు. ఎవరు పోతే ఏడ కూర్చోవాలో తెలియదు.
అవును.
ఇలా పైడి రాకేష్ రెడ్డి ఏదో పెద్ద పెద్ద మాట్లాడతారు, ఆయన కాడ కూర్చున్నాకి చేరే లేదు అక్కడ పోతే. అగో ఆ అంత ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ బీజేపీ పార్టీ.
ఎందుకని ఇప్పుడు ఏ పార్టీలో ఉన్న లీడర్లు అయినా వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, అధికారంలోకి రావాలని చెప్పేసి కొట్లాడతారు కదా. మరి వీళ్ళెందుకు వీళ్ళ జస్ట్ మేము ఉంటే చాలు అని ఫీల్ అవుతారు?
Yes yes అదే మేము ఉంటే చాలు, మా వెనక ఇంకేదైనా. ఇంకొకటి ఏంటంటే బీజేపీలో అంటే అది సెంట్రల్ చేస్తుందా తప్పు, స్టేట్ చేస్తుందా తెలియదు. కాకపోతే పెద్దన్న పాత్ర సెంట్రల్ కాబట్టి నేనైతే మోడీ అమిత్ షాను ఈ విషయంలో తప్పు పడతా. ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష్మణ్ ఉన్నాడు బీజేపీ పార్టీలో సీనియర్ నేత, రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా ఓడిపోయిండు, పద్నాలుగులో ఏమైంది అంతా మీరు చూసిండ్రు. ఆయనకు ఒక ఐదు పదవులు ఇస్తారు, పార్లమెంటు అకౌంట్స్ ఆయనకే అప్పచెప్తారు, ఓబీసీ నేషనల్ ప్రెసిడెంట్ ఆయనకే ఇస్తారు, యూపీ పార్లమెంటు సభ్యుడిని రాజ్యసభ సభ్యుడిని ఆయనకే పంపిస్తారు.
మో మోర్చా ఏదో ఉంది.
ఒక్కరికి ఐదు పదవులు కట్టే బదులు ఇంతమంది సీనియర్లు ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక పదవి ఇచ్చి గౌరవించవచ్చు కదా. ఎగ్జాంపుల్ రామ కిషన్ రెడ్డి గారినే చూద్దాం. కిషన్ రెడ్డి గారికి సెంట్రల్ శాఖ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారు. ఎక్కడికి వెళ్ళి న్యాయం చేస్తాడు ఆయన? అంటే ఇవాళ ఆ పార్టీని మనం ఆ, ఎట్లా మాట్లాడుతున్నావు అని అంటే అది ఒక నియంత పార్టీగా మారిపోతుంది. ఇప్పుడు ఆ నలుగురే బతకాల బీజేపీలో, ఇంకా వేరే వాడు బతకాలి కదా. కనుక ఖచ్చితంగా ఇట్లా ఉన్నంతసేపు బీజేపీ తెలంగాణలో రాదు, రానియ్యరు.
అందరూ బతకాలి.
కనుక అది మేము కాంగ్రెస్ పార్టీకి ఎంతో లాభదాయకం, శుభదాయకం కాబట్టి వాళ్ళు అట్లే ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే.